ఖాటు శ్యామ్ జీ లేదా బర్బరీకుడి ఆలయం రాజస్థాన్ రాష్ట్రంలోని శిఖర్ జిల్లా ఖాటు గ్రామంలో ఉంది. బర్బరీకుడు భీముడి కొడుకైన ఘటోత్కచుడి కొడుకు. అతడికి మూడు శక్తివంతమైన బాణాలు ఉండేవి. కురుక్షేత్రం యుద్ధంలో అవి మొత్తం సైన్యాన్ని నాశనం చేయగలవు. ఎప్పుడూ బలహీన పక్షాన నిలబడతానని ఆయన వాగ్దానం చేశాడు. కురుక్షేత్ర యుద్ధంలో ఆయన ఏ పక్షాన చేరినా ఆ పక్షం వెంటనే బలవంతం అవుతుంది. దాంతో ఆయన పక్షం మారుతూ చివరికి ఒక్కడే మిగిలిపోతాడు. ఇది తెలుసుకున్న కృష్ణుడు బర్బరీకుణ్ణి నువ్వు యుద్ధం చేస్తే ఫలితం ఏమిటి అని అడుగుతాడు. అప్పుడు బర్బరీకుడు నేను ఒక్కడినే మిగిలిపోతాను అని చెప్తాడు. కృష్ణుడు ధర్మాన్ని కాపాడడానికి, సమతుల్యతను నిలబెట్టడానికి యుద్ధం ప్రారంభమయ్యే ముందు కృష్ణుడు బర్బరీకుడి తలను బలి ఇవ్వమని కోరాడు. ఎలాంటి సందేహం లేకుండా బర్బరీకుడు తన తలను కృష్ణుడికి అర్పించాడు. కృష్ణుడు సంతోషించి ఈ విధంగా వరమిచ్చాడు. కలియుగంలో నిన్ను నా పేరుతో శ్యామ్ అని పూజిస్తారు. ఆయనే ఖాటు శ్యామ్ జీ.